శ్రీమాత్రే నమః. శ్రీ గణాధిపతియే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు జూలై ఇరవై ఒకటవ తేదీ సోమవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున చేసేటటువంటి పనులలో చక్కటి లాభాలు పొందబోతున్నారు. అంతంత మాత్రంగా ఉండే ఆర్థిక పరిస్థితి వృద్ధి చెందబోతోంది. సన్నిహితులతో స్నేహితులతో విభేదాలేమైనా వస్తే గనుక అవి తొలగిపోబోతూ ఉన్నాయి. విద్యార్థులకు చూసినట్లయితే చదువుల పరంగా మీకు వృద్ధి చేకూరబోతూ ఉంది. నిరుత్సాహం నుండి మీరైతే బయటపడతారు. వ్యాపారస్తులకు వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ఉండేటటువంటి ఒడిదుడుకుల నుండి బయటపడతారు. స్వల్ప అనారోగ్య సమస్యల నుంచి అయితే మీరు బయటపడగలుగుతారు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు మీరు చేస్తున్నటువంటి పనుల్లో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన విజయం అయితే సాధిస్తారు. మీలోని మేధాశక్తి, ధైర్యం, మీపైన మీకు ఉండే నమ్మకం పూర్తిగా రెట్టింపవబోతూ ఉన్నాయి. నెగటివ్ ఆలోచనలకు మీరు దూరంగా ఉండాలి. ఏ పని చేస్తున్నా కూడా పాజిటివ్ మైండ్ సెట్ తోటే ఆలోచించాలి. ఏదైనా పెద్దగా సామూహిక కార్యక్రమాలలో మీరు పాల్గొనే అవకాశము ఉంటుంది. ప్రయాణాల కోసం మీరు ముందే సన్నాహాలు ప్రిపేర్ చేసుకోవాలి. కుటుంబ సభ్యులలో ఎవరికైనా అనారోగ్య సమస్యతో బాధపడుతుంటే గనుక ఆ సమస్య నుంచి కుటుంబ సభ్యులు బయటపడగలుగుతారు. వారి యొక్క పూర్తి ఆరోగ్యం మెరుగుపడబోతుంది. ఇక అలాగే ఈ కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున ప్రయాణాల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం పట్ల జాగ్రత్త వ్యవహరించాలి. ఇక మీకు ఖాళీ సమయం దొరికినప్పటికీ కూడా దాన్ని మీరు పూర్తిగా వినియోగించగలుగుతున్నారా లేదా అనేది ఒకసారి ఆలోచిస్తారు. జీవిత భాగస్వామితో మీరు రేపటి రోజున నిక్కచ్చిగా ప్రవర్తించకండి. వారితో ప్రేమగా ఉండే ప్రయత్నమే చేయండి. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు ఏ పని చేసినా కానీ చిత్తశుద్ధితో చేస్తే మీ పనులు అన్నీ కూడా సక్సెస్ఫుల్ అవుతాయి. మంచి ఫలితాలను మీరు పొందుతారు. చంచల నిర్ణయాలు ఇబ్బంది పెడతాయి. మనోధైర్యాన్ని మీరు మాత్రం కోల్పోవద్దు. మీ మాట విలువ బాగా పెరగబోతోంది. కాబట్టి మీరు మీ మాటలను కాపాడుకోవాలి. ఎవరితో కూడా అనవసరంగా మాట్లాడకండి. రేపటి రోజున కుంభరాశి వారు అనవసర విషయాలలో సమయాన్ని మాత్రం వృధా చేసుకోకండి. ఇక శుభవార్తలు వింటారు. పెళ్లి సంబంధాలు కుదిరే అవకాశం కనిపిస్తోంది. ఎక్కువగా కుంభరాశి వారు రేపటి రోజున అలోన్గా టైం స్పెండ్ చేస్తారు. ఇక మీ నిర్ణయాలకు పెద్దలు గౌరవిస్తారు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు మర్చిపోలేనిదిగా ఉండబోతోంది. చాలా గొప్పగా రేపటి రోజు అనేది మారబోతూ ఉంది. మీ పనిలో గొప్ప విజయం అనేది సాధిస్తారు. ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలను మీరు సాధించగలుగుతారు.
మీ స్నేహితులతో మంచి సమయం గడపడానికి అవకాశం లభించబోతోంది. కుంభరాశి వారికి రేపటి రోజున చాలా గొప్పగా ఉండబోతోంది. మీరు చేసే ఏ పనిలో అయినా కూడా మంచి విజయాలు సాధించగలుగుతారు. ఆర్థిక పరంగా మీకు రేపటి రోజున మెరుగైన ఫలితాలే ఉండబోతున్నాయి. ముఖ్యంగా మీరు రేపటి రోజున మీ స్నేహితులతో కానీ, బంధువులతో కానీ, సన్నిహితులతో కానీ చక్కగా టైం స్పెండ్ చేయడానికి ఆలోచిస్తారు. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున శివ అభిషేకం చేయడం, శివుడిని దర్శించుకొని ప్రదక్షిణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.